మన శత్రువులు ఎవరో, చేసిన కీడు ఏమిటో చిటికలో కనుక్కోవచ్చును. అందుకే ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, రాజస్థాన్, ముంబై నుంచి వేల కిలోమీటర్లు ఈ గుడి కోసం వెతుక్కుంటూ వస్తున్నారంటే ఆశ్చర్యపోయాను. ఇలాంటి ఆలయం భారతదేశంలో మీకు ఎక్కడా దొరకదు. స్వయంగా కాళికామాత మన రూపంలోకి వెలుతురుగా వచ్చి మీ శత్రువులు ఎవరో, వాళ్ళు మనపై చేసిన పూజలు ఏమిటో కాళికామాత మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. డైరెక్ట్గానే మనం మాట్లాడొచ్చు. మన మీద చేసిన సమస్యలకు పరిష్కారం కూడా కాళికామాత చూపిస్తుంది. ఫస్ట్ నాకు నమ్మకం కుదరక నా ఫ్రెండును కూర్చోబెట్టాను. కాళికామాత దగ్గర ఉన్న త్రిశూలానికి ఒక నిమ్మకాయ గుచ్చి అది చేతిలో పెట్టి ఇంటి దేవుణ్ణి కాళికామాతను తలుచుకుంటే చాలు, అతని మనసులో నుంచి వస్తున్న నిజాలు, శత్రువులు ఎవరో, వాళ్ళు చేసిన చెడు ప్రభావాలు నేను స్వయాన విన్నాను. ఇది నిజంగా కాళికామాత సాక్ష్యం. అందుకేనేమో ఎంత దూరమైన త్రిశూల పగడ కాళికామాత దగ్గరికి వస్తున్నారు. అగ్గిలో అమ్మవారి త్రిశూలం పెట్టి పట్టుకోగానే నీలో ఉన్న ఎంత పెద్ద భూతమైనా, ఎన్ని భూతాలు ఉన్నా బయటికి రావాల్సిందే. ఈ ఆలయం బత్తెరపల్లి విలేజ్, హోస్కోట తాలూకా, బెంగళూరు గ్రామాంతర జిల్లాలో ఉంటుంది. వచ్చిన భక్తులకు ఇక్కడ నైట్ స్టే చేయడానికి తగిన సౌకర్యం కూడా ఉంది. మరియు నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ఆలయం చూడడం చాలా అదృష్టం చేసుకున్నట్టే.
ఇదే చూడండి త్రిశూలము. ఈ క్షేత్రం కూడా త్రిశూలానికనే ఆ ప్రఖ్యాతి పొందింది. ఈ త్రిశూలాన్ని వచ్చే భక్తాదులనే పట్టుకొని, ఇలా పట్టుకొని వాళ్ళు కళ్ళు మూసుకొని వాళ్ళ ఇంటి దేవుల్ని మా కాళీమాతని తెలుసుకొని వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం ఏమైంది అనేసి కళ్ళు మూసుకొని వాళ్ళకి చూపించమా అని ప్రార్థన చేస్తే వాళ్ళు కండ్లనే వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక్కడ ఉండే స్వామి వాళ్ళు కానీ, వాళ్ళ భక్తులు కానీ, ఇక్కడ దేవస్థానంలో పూజ చేసే వాళ్ళు కానీ, ఎవరు కానీ యా ప్రాబ్లం గురించి కూడా యాది కూడా చెప్పరు అన్నమాట. ఇక్కడ వాళ్ళ ప్రాబ్లంలు వాళ్ళకేనే తెలిసిపోతుంది.